ఇప్పుడు కొత్తగా డిజిటల్ యాప్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. దానివల్ల ఎటువంటి లాభం కలిగే అవకాశాలు ఉన్నాయి కార్యక్రమం?
నిజంగానే ysrcp కార్యకర్తలందరికీ ఒక శుభవార్తే అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు దాకా అందరం జ్ఞాపక శక్తి అందరికీ ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళేదో రెడ్ బుక్ పాలన అని చెప్పి భయపెట్టడానికి చేశారు. కానీ ఒక సంవత్సరంలోనే ఆ రెడ్ బుక్ పాలన ఏ విధంగా ఉందో ఈ దేశం మొత్తం చూస్తుంది. అలాగా ఈరోజు డిజిటల్ బుక్ అనేది ప్రారంభం చేశారు. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ysrcp కుటుంబ సభ్యులు ఎవరెవరు ఉన్నారో, ఎవరెవరు మీద కేసులు పెట్టారో, ఎవరెవరు వాళ్ళని హింసించారో, ఎవరెవరు వాళ్ళని కొట్టారో, లేకపోతే ఏ విధంగా వాళ్ళని ప్రలోభ పెట్టారో, వీళ్ళని వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాలన మీద కాకుండా ysrcp వాళ్ళ మీద ఏ విధంగా వీళ్ళందరినీ అరాచకాలు చేస్తున్నారు, అవన్నీ మీరు నా దాకా తీసుకొని రండి. నా దాకా తీసుకొని రావడానికి ఈరోజు ఈ డిజిటల్ బుక్ అనేది ప్రతి ఒక్కళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది, చేస్తుందనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ అని ప్రారంభించారు. సో ఇది కార్యకర్తలందరూ కూడా ఉపయోగించుకోవాలి దీన్ని. అలాగే ఎవరెవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో మీరు ఈసారి మైండ్లో రికార్డ్ చేయాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్లో రికార్డ్ చేయండి చాలు. వచ్చిన తర్వాత చూసుకునే వాళ్ళు ఒక్కొక్కరిని చూసుకొని స సముద్రాలు దాటి వెళ్ళినా కూడా వాళ్ళని పట్టించుకునే బాధ్యత మాది అని చెప్పి ఒక నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి నుంచే ఇవ్వడం మొదలుపెట్టారు.
ఇప్పుడు చూస్తున్నారు మేడం, మరి ప్రతి కూటమి ప్రభుత్వం ఏమంటుందంటే రెప్ప రెప్ప అంటే డైలాగ్ టూ పాయింట్ ఓ అని బెదిరిస్తున్నారా రాష్ట్ర ప్రజలు అని చెప్పి అని చెప్పడం.
కూటమి ప్రభుత్వం వాళ్ళకి ఈ వాళ్ళు అంటే ఏదైనా ఏదైనా పదం ఒకళ్ళ నోటి నుంచి వచ్చినప్పుడు రెండు విధాలుగా మాట్లాడచ్చు. ఒకటి మంచిగా ఉపయోగించుకోవచ్చు, ఇంకోటి చెడుగా ఉపయోగించుకోవచ్చు. రపరప అనేది ఎవరో ఒక కార్య కార్యకర్త పట్టి తీసుకొని వచ్చిన దాన్ని ఈరోజు వీళ్ళు అది ఒక మెయిన్ క్రైటీరియాగా తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారని చెప్పి తీసుకొని వచ్చి అంటే ఏ విధంగా భయపడుతున్నారు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అనేది అర్థమవుతుంది. ఖచ్చితంగా ఆ మాట మేము అనకపోయినా, మా నోట్లో నుంచి రాకపోయినా మీ అంతటా మీరే ప్రాపగాండా చేసి మీ అంతటా మీరే తీసుకొని వచ్చారు కాబట్టి ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పడానికి కూడా ఖచ్చితంగా టూ పాయింట్ ఓ అనేది ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మీరేదో చెప్పారు, చేసి చూయిస్తున్నారు. దీనికంటే మించి అంటే రెండు రెట్ల మించి చేసి చూయించే బాధ్యత మా ysrcp పార్టీ మీద ఉంటుంది.
మేడం, ఇప్పుడు ఎమ్మెల్సీలో ఇప్పుడు శాసనసభ మండలంలో కూడా మాట్లాడుతూ లోకేష్ గారు కూడా ఐదేళ్ల పాటు ఏం పీకారు అన్న మాటలు మాట్లాడటాన్ని ఎలా?
అదే ఏం పీకారు అన్న దాంట్లోనే అర్థం చాలా ఎక్కువ ఉందండి. ఎందుకంటే మీ మీకు కనిపించకపోవచ్చేమో, మీకు చ మీకు ఇక్కడ ప్రజలు వినిపించకపోవచ్చు, కానీ ఈరోజు మీరు చెప్తున్న పథకాలు, మీరు పీపీపీ మోడ్లో పెడుతున్నవి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న దాంట్లో నుంచే వచ్చినాయి. సో ఏం పీకారు అని అంటే ఇదిగోండి ఇదే పీకాము అని చెప్పి మీరే చెప్తున్నారు కాబట్టి మేము చెప్పాల్సిన అవసరం లేదు. మేము ఏం చేసాము, ఏం తీసుకొని వచ్చాము, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసాము, ఏ విధంగా మీరు అప్పులు చేసిన దాంట్ని ఇంకా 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 ఎక్కువగా ఇప్పుడు దాదాపుగా యాభై నాలుగు శాతం వరకు అప్పులు ఇప్పుడే సంవత్సరంన్నర కాలంలోనే మీరు చేశారు. ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఎంత గట్టిగా చెప్దాం అనుకున్నా ప్రజలకి వీళ్ళు చే ఏం పీకారని చెప్పినా కూడా ఏం పీకారు అనే దానికి సమాధానం ప్రజలు ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, జగన్ టూ పాయింట్ ఓ రపరప ఏం పీకారు అనే మాటల్ని నోట్ డౌన్ చేసుకొని పెట్టుకుంటాం మేము.
మేడం చూస్తున్నారు కదా మేడం, ఇప్పుడు కూడా శాసన మండలిలో గౌరవమైన శాసన మండలిలో ఇలాంటి మాటలు రావడాన్ని ఎలా చూస్తారు? బీసీ మహిళని అలా దూషించడం కానీ
ఒకటేనండి, మహిళల్ని దూషిస్తే వాళ్ళంతటా వాళ్ళే నాశనం అవుతారు. ప్లస్ ఈరోజు ఏదో లోకేష్ గారు ఏదో మాటలు ఆవేశంలో మాట్లాడుతున్నారు, ఆవేదనతో మాట్లాడుతున్నారు, కానీ ఆ ఆవేశంలో ఆదనలో అర్థం లేదు, అర్థం లేకుండా మాట్లాడుతున్నారు. కాబట్టి ఆ వర్డ్స్ తిప్పి మీరు తీసుకోరు కాబట్టి తిప్పి ఇచ్చే బాధ్యత మాది ఉంటుంది, ఇస్తాం కూడా. ఖచ్చితంగా మీరు అన్న మాటని ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క ysrcp కుటుంబ సభ్యులు అలాగే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ tdp లోనే, మీ జనసేనలోనే, మీ కూటమి ప్రభుత్వంలోనే ఏం జరుగుతుందో అర్థం లేని పర్థం లేని పాలన మీరు చేస్తున్నారు. ఖచ్చితంగా దీనికి బౌన్స్ ఇవ్వడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం.